YCP ప్రభుత్వం దళితులను చిత్రహింసలు పెట్టిందని, అణగారిన వర్గాలపై ఉక్కుపాదం మోపిందని దళిత సంఘం దెందులూరు నియోజకవర్గ ముఖ్య నాయకులు, మాజీ వైసీపీ నాయకుడు, సచివాలయ రైతు భరోసా భవన నిర్మాణ కాంట్రాక్టర్ దాసే శ్రీను అన్నారు. దెందులూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యను రద్దుపరిచి దళితులను మోసం చేసిన వైసీపీ నాయకులు దళితుల పక్షాన నిలిచిన చింతమనేనికి టికెట్ ఇవ్వడం పట్ల ఓర్వలేకపోతున్నారని, దళిత ద్రోహులైన వైసీపీ వాళ్లే దళితుల కోసం మాట్లాడటం విడ్డూరంగా ఉందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో దళిత నేతలు వరకూటి సుందరం, తోట డేవిడ్, గుడిపూడి ఎలీషా, ఎంట్రపాటి కానుకులు, జోషి, రత్నకిషోర్ మరియు పలువురు దళిత సంఘం నాయకులు పాల్గొని మాట్లాడారు.
మీకు 2019లో మీకు ఎలా పనిచేశారో అంతకంటే 10 రెట్లు పనిచేసి ఆయన ఎమ్మెల్యేగా చేసి మీకు రిటర్న్ గిఫ్ట్గా మేము ఇస్తామని బల్లగుద్ది చెప్తా ఉన్నాం. ఈ మీడియా సమావేశంగా ఈ సమస్యలన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నామని తెలియజేసుకుంటున్నాను.
దెందులూరు నియోజకవర్గ ప్రజలందరికీ, ఎస్సీ సోదరులందరికీ మీడియా ద్వారా తెలియజేయంది ఏమనగా, నా పేరు వన్నిగుడి సుందరం, మా దెందులూరు గ్రామం. గత 13 సంవత్సరాలు కరుడుగట్టిన వైసీపీ పార్టీ నుండి, వైసీపీలో జిల్లా సెక్రటరీగా అధికారంలో ఉన్న పార్టీ నుండి అధికారం లేని పార్టీలోకి రావడం జరిగింది మొన్న. ఎందుకంటే కార్యకర్తల్ని, మన ఎస్సీ సోదరులందరినీ ఉపయోగించుకుని 2019 ఎలక్షన్లో మన వైసీపీ ఎమ్మెల్యే గారు విన్ అవ్వడం జరిగింది. ఆ రోజు ఎందుకు విన్ అయ్యారంటే, ఆ టైంలో చింతమనేని ప్రభాకరరావు గారు ఎస్సీలను ఏదో అన్నారు, ఏదో చెందారు, మీకెందులో కొట్లాట ఈ మాటలు అన్నారని దాన్నే కాన్సెప్ట్గా తీసుకుని హైలైట్ చేసుకుని ప్రతి ఒక్కరికి ఎస్సీ సోదరులందరికీ మైండ్కి ఎక్కించి ఓట్లన్నీ వైసీపీకి పడే విధంగా ప్రచారం చేయడం జరిగింది. ఆ టైంలో నేను కూడా వైసీపీ పార్టీ తరపునే పోరాటం చేసి అబ్బయ్య చౌదరి గారి గెలుపు కోసం ఎంతో కృషి చేశాం. నాతో పాటు వీళ్ళందరూ మన దెందులూరు నియోజకవర్గ తరపున ఎంతో కష్టపడి పనిచేశాం. అదేవిధంగా మొన్న 3 రోజుల కిందట పెదవేగి మండలం లక్ష్మీపురం గ్రామంలో ఇంటింటా మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకరరావు గారు ఎన్నికల ప్రచారం చేస్తుండగా వైఎస్ఆర్సీపీ మన ఎస్సీ కులస్తుడైనటువంటి సోదరుడు మన టీడీపీ పార్టీకి నచ్చని విధంగా ఉండి ఆయన వైసీపీ అయి ఉండి చింతమనేని ప్రభాకరరావు గారి మీద దురుసుగా ప్రవర్తించడం, బూతులు తిట్టడం ఇవన్నీ చేయడం జరిగింది.
ఆ టైంలో చింతమనేని ప్రభాకరరావు గారు ఎన్నికల సమయంలో ఎందుకు దెబ్బలాట అని చెప్పి సమర్థించుకుని ముందుకు సాగించడం జరిగింది. తర్వాత కార్యకర్తలు ఇరు వర్గాలు కొట్లాడుకోవడం జరిగింది. ఆ టైంలో చింతమనేని ప్రభాకరరావు గారు ప్రత్యక్షంగా లేరు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత జరిగిన దాన్ని వీళ్ళు దృష్టిలో తీసుకుని ఎస్సీల్ని ఏదో చెందారు, ఏదో కొట్టారు, ఏదో తిట్టారని దాన్ని హైలైట్ చేసుకుని మళ్ళీ 2024 ఎలక్షన్లో గెలుపు పొందడం కోసం వాళ్ళు ఎన్నో అపనిందలు ఆరోహణలు చేసి గెలవాలని చూస్తున్నారు.
ఈరోజు మీ ముందు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒక 2 రోజుల నుంచి చింతమనేని ప్రభాకర్ గారి మీద దళిత ద్రోహి, దళిత వ్యతిరేకి, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దళిత ద్రోహి, దళిత వ్యతిరేకి అని దెందులూరు ప్రస్తుత ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు మాట్లాడడం జరిగింది. మీ ముందు కొన్ని ఫోటోలు ఉంచుతాను. ఆ ఉంచిన తర్వాత మీకు మిగిలిన విషయం చెప్తాను. ఇదిగో నా ముందు కనపడుతున్న వీళ్ళంతా చూశారు కదా, వీళ్ళు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దగాపడ్డ దళితులు, చనిపోయిన దళితులు, మోసపోయిన దళితులు. వీరందరూ కనపడుతున్నారు కదా, మాస్క్ అడిగారని ఈయన చంపేశారు. ఈ డాక్టర్ సుధాకర్ గారు, కోడికత్తి శ్రీను, ఆయనకు పడింది చిన్న ఘాటు, 5 సంవత్సరాల నుంచి ఆయనకి చిన్న బెయిల్ కూడా వేయలేదు. ఈయన దళితుడే. ఇక్కడున్న వాళ్ళందరూ దళితులే. కేవలం ఈ ప్రభుత్వంలోనే దగాపడ్డ దళితులు. ఈ విషయం ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది అబ్బయ్య చౌదరి గారి కంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన గెలిచే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఒక్క మంచి పని కూడా చేయలేదు ఆయన. ఎక్కడ విషయం జరిగిందంటే, ఇప్పుడు మొన్న ఆర్టికల్ వచ్చింది, దెందులూరులో అబ్బయ్య చౌదరి గారి దందాలూరు అని చెప్పి పెద్ద ఆర్టికల్ వచ్చింది. ఈ అవినీతి, కొల్లేరులో అక్రమాలు, అలాగే మైనింగ్ అక్రమాలు, ఈ విషయాలన్నీ ఎక్కడ బయటపడతాయో, ఈ విషయం బయటికి రాకుండా చేయడానికి పన్నిన పన్నాగం. ఆ పన్నాగానికి ఆయన వాడుకునే పావులు ఎవరంటే ఆయన భుజం మోసే దళితులు. ఎవరైతే ఆయన్ని మెజారిటీతో గెలిపించారో ఆ దళితుల్నే వాడుకుంటున్నారు. ఈయన వచ్చిన తర్వాత ఏం చేశారంటే, మాది దెందులూరు నియోజకవర్గం, దెందులూరు గ్రామం. మా ఊర్లో డ్రైనేజీలు వేసారండి. మీకు డ్రైనేజీ ఫోటోలు కూడా చూపిస్తాను కావాలంటే. ఆ డ్రైనేజీ ఎలా ఉంటుందంటే కనీసం కదలను కూడా కదలదు. ఎందుకు వేసారంటే ఏదో వేసారన్న పేరుకి ఇదిగోండి వాళ్ళు వేసిన డ్రైనేజీలు. ఇంకో